హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈ రోజు మన కిచెన్లో మా పల్నాడు ప్రాంతంలో చేసుకునే గోంగూర వెల్లుల్లి కారాన్ని అయితే చూపించబోతున్నాను. బహుశా ఎవరు చేసుంటారు అనుకుంటాను, మా సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో స్పైసీగా తినాలనుకునే వాళ్ళకి the best recipe అని చెప్తాను. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. తక్కువ టైంలో ఎంతో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అన్నమాట. ఇంకా వేడి వేడి అన్నం అనేది కామన్ కదా, అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక మీడియం సైజు గోంగూర కట్టనైతే తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా వలిచి పెట్టుకున్నాను. ఇలా వలిచి పెట్టుకున్న గోంగూరను అంతటిని తీసుకెళ్లి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఒక 3-4 అవర్స్ అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. 3-4 అవర్స్ బాగా ఆరబెట్టుకుంటే ఆకంతా వడిలిపోతుంది. గోంగూర వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ గోంగూర వెల్లుల్లి కారానికి తెల్ల గోంగూర అయితే బాగుంటుంది. పుల్ల గోంగూర కంటే తెల్ల గోంగూర బాగుంటుంది. అది కూడా మరీ ముదిరింది కాకుండా మరీ లేతది కాకుండా మధ్యస్థంగా ఉన్నది మాత్రం తీసుకోండి, అప్పుడు బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఒక 3-4 అవర్స్ క్లాత్ మీద ఆరబెట్టుకుని ఫ్యాన్ కింద పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఉందన్నమాట గోంగూర. నేను తీసుకున్నది తెల్ల గోంగూర అనమాట. తెల్ల గోంగూర తీసుకుంటేనే బాగుంటుంది, పుల్ల గోంగూర అయితే మెత్తబడిపోతుంది అనమాట. ఇలా ఉండాలి. ఇప్పుడు ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే గోంగూరని ఫ్రై చేసుకోవాలన్నమాట. అందువల్ల 4-5 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోండి. ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేనైతే కొంచెమే వేసి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ వడిలిపోయిన గోంగూర అంతటిని కూడా కొంచెం కొంచెంగా వేసుకొని, నేను ఆయిల్ తక్కువ వేసుకున్నాను కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద క్రిస్పీగా వేగేటట్లుగా వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది అనమాట, సిమ్ లో పెడితేనేమో మెత్తబడిపోతుంది. మీడియం ఫ్లేమ్ లో అయితే క్రిస్పీగా వేగుతుంది. ఇప్పుడు వేగిపోయింది, బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. మిగతా అంతా కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాము. మిగతా అంతా కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా పట్టుకుంటే ఇలా నలిగిపోవాలన్నమాట గోంగూర అంతా కూడా. అప్పుడే ఈ గోంగూర వెల్లుల్లి కారం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. తీసుకొని వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. మీ స్పైసీనెస్ ని బట్టి మీరు కారం అనేది వేసుకోండి. నేను తీసుకున్న గోంగూరకి ఈ కారం అయితే సరిపోతుంది. టేస్ట్ కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక వెల్లుల్లి, పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకున్నది మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇదే ఆయిల్లో మరొక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాము.
పోపు వేసుకోవడానికి పోపు దినుసులు ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది గోంగూర వెల్లుల్లి కారంలో. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఆవాలు జీలకర్ర బాగా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. చిన్న చిన్నవి వేసుకున్నాను నేను, అందుకని తుంచలేదనమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత వెల్లుల్లి కారం అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే సిమ్లోనే ఉంది. ఒక 2 మినిట్స్ వెల్లుల్లి కారాన్ని ఫ్రై చేసుకోవాలి. అంతకంటే ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే మాడిపోతే చేదొస్తుంది. ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న గోంగూర అంతటిని కూడా దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని గోంగూర వేసుకున్న తర్వాత కూడా ఒక నిమిషం పాటు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కారము కలర్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. అందువల్ల ఒక నిమిషం పాటే ఈ గోంగూర అంతటికి కారం పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక నిమిషం పాటే అయితే సరిపోతుంది అనమాట. చూసారు కదా, గోంగూర అంతటికి కారం అయితే పట్టేసింది అనమాట. ఇలా చేసుకొని మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అస్సలు పాడవదు. చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, స్పైసీగా ఉండే గోంగూర వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. అన్నంలో తినేటప్పుడు గోంగూరని కొంచెం బాగా ఇలా నలిపేసి అన్నంలో కలుపుకొని తింటే అప్పుడు పులుపు కారం అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది, అప్పుడు బాగుంటుంది. ఒకవేళ మీకు పులుపు సరిపోలేదంటే ఒక నిమ్మకాయని పిండుకోండి, అంటే చల్లగా ఆరిపోయిన తర్వాత పిండుకొని కలుపుకొని తినండి, ఇంకా బాగుంటుంది అనమాట. నేను తీసుకున్న కారానికి ఈ పులుపు కరెక్ట్గా సరిపోయింది, అందువల్ల నేను నిమ్మరసం అయితే పిండలేదు. మీరు కావాలంటే నిమ్మరసం కూడా పిండుకొని తినండి, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకోవడం అనేది కామన్ కదా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.